దేవుడి సామాగ్రి ఎంత క్లీన్ చేసినా కూడా జిడ్డు మరకలు అస్సలు వదట్లేదండి. ఈ విధంగా చేసుకోండి. అండ్ బయట కూడా షాప్స్‌లో తీస్తున్నారా లిక్విడ్స్ అయితే అస్సలు తీయకండి. ఇంట్లో చాలా ఈజీగా మనం నారలు అలాంటివి ఏమీ వాడకుండా కేవలం చేతిలోనే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ పేస్ట్‌తో మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు పూజా సామాగ్రి అనేది. అది కూడా అన్ని ఇంట్లో ఉన్న ఐటెమ్స్‌తోని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పేస్ట్‌ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. అంతేకాకుండా ఈ పేస్ట్ అనేది సిల్వర్ మరియు ఇత్తడి, రాగి మూడిట్లికి పనిచేస్తుందండి. చూడండి, ఇక్కడ నేను లైవ్‌లో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్‌ని మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులో అయితే 2 స్పూన్స్ అంతా శనగపిండి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో ఒక స్పూన్ అంత nimma uppu, కొద్దిగా venigar, కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే యాడ్ చేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ పేస్ట్‌ని ఒక్కసారిగా 1 మంత్ మనం చేసుకోవచ్చండి. స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్‌లో. తప్పకుండా ట్రై చేయండి. చాలా యూస్‌ఫుల్ ప్రతి ఒక్కరికి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్‌ని like and subscribe and share. Thank you.